పెద్దపెల్లి పార్లమెంటు స్థానంపై పునరాలోచించి ఎంపీ టికెట్ను తనకే కేటాయించాలని BRS రెబల్ అభ్యర్థి కొంకటి లింగమూర్తి ఆ పార్టీ అధినేత కేసీఆర్కు విజ్ఞప్తి చేశారు. శనివారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, మాదిగ సామాజిక వర్గానికి చెందిన తాను BRS పార్టీ అభివృద్ధికి, కార్యక్రమాల విజయవంతానికి అంకితభావంతో కృషి చేస్తూ వచ్చానని చెప్పారు. ఉద్యమకారులకు సముచిత గుర్తింపు లభించకపోవడం, కొంతమంది నాయకుల స్వార్థపూరిత వైఖరి కారణంగా గత అసెంబ్లీ ఎన్నికల్లో BRS పార్టీ ఓటమి పాలు కావలసి వచ్చిందని విశ్లేషించారు. ఇప్పటికైనా పార్టీ అధినాయకులు పరిస్థితులను విశ్లేషించి సరైన నిర్ణయాలు తీసుకుంటే BRS పార్టీకి ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని సూచించారు. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన అనతి కాలంలోనే కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత నెలకొందని, ఈ నేపథ్యంలో పార్లమెంటు ఎన్నికల్లో BRS పార్టీ 10 నుండి 12 స్థానాలను గెలుచుకునే అవకాశాలు ఉన్నట్లు అభిప్రాయపడ్డారు. గతంలో అవకాశం కల్పించిన వారికే మళ్లీ మళ్లీ అవకాశం కల్పించడం సరైంది కాదని సూచించారు. ఈ క్రమంలో అధిష్టానం పునరాలోచించి పెద్దపల్లి ఎంపీ టికెట్ను తనకు కేటాయించాలని లింగమూర్తి విజ్ఞప్తి చేశారు.
నన్ను ఒక స్థానంలో నిలిపింది పత్రికా విలేకరులే. వాళ్ళందరికీ మరొకసారి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నేను కొంకటి లింగమూర్తి మాదిగా, TRS రాష్ట్ర నాయకుణ్ణి, అలాగే మాదిగ ఉపకులాల ఫోరం రాష్ట్ర అధ్యక్షుణ్ణి, అలాగే వికలాంగుల సురక్షా సంఘం గౌరవ అధ్యక్షుణ్ణి, అలాగే teak timbers association, non teak timbers association Peddapalli ఈ గౌరవ అధ్యక్షునిగా పనిచేశాను. నేను 4 సంవత్సరాలు SC ST జిల్లా విజిలెన్స్ కమిటీ మెంబర్గా పనిచేశాను. ఎందరో SC వాళ్లకు నాతోటి అయినంత వరకు సాయం చేశాను. కార్యకర్తలను డెవలప్ చేయండి, ఉద్యమాలు చేసిన వాడు ఎవడో డెవలప్ చేయండి. ఈ రోజు నుంచి నేను చెప్తున్నా, వందలాది వేలాది కార్యకర్తలు 18 సంవత్సరాల నుండి 21 సంవత్సరాల నుండి పార్టీలు మారకుండా వాళ్ళు అట్లనే చూస్తూ ఉన్నారు. వాళ్ళకి ఈరోజు నాయకత్వ లక్షణాలు ఇవ్వండి. ఈ రోజున్న ఈ నాయకుల వల్ల, ఈ నాయకుల భరోసా వల్ల ఈరోజు మనం గెలవడం కష్టమవుతుంది. ఎందుకంటే ఈ నాయకులతోటి కొందరికి ఒరపొచ్చాలు ఉన్నాయి. మీ గోదావరిఖనిలోనే కొందరు కార్యకర్తలు ఉద్యమాలు చేసిన వాళ్ళు మారిపోయినరు, మా పెద్దపల్లిలో మారిపోయినరు, రాష్ట్ర వ్యాప్తంగా మారిపోతూ చేస్తున్నా. నేను BRS నుండి దయచేసి కేసీఆర్ గారు మీరు ఒకసారి పునరాలోచించి నాకు టికెట్ కేటాయించిందిగా కోరుతున్నాను. కాబట్టి మీరు నాకు టికెట్ ఇచ్చినైతే ఈ పెద్దపల్లి జిల్లాలో మాదిగ సామాజిక వర్గం 3 నుంచి 3.5 లక్షల ఓట్లుంటాయి. వాళ్ళందరూ నాకు ఓట్లు వేస్తారని నేను భావిస్తున్నా. కాబట్టి దయచేసి మీరు ఈ టికెట్ విషయంలో చేయండి. ఒక్కొక్కరికి ఎన్నోసార్లు పార్టీ అవకాశాలు ఇచ్చింది, ఇచ్చిన వాళ్ళకే మళ్ళీ అవకాశాలు ఇవ్వడం అనేది కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నా. నా వ్యక్తిగత అభిప్రాయం. జై కేసీఆర్, జై తెలంగాణ, జై మాదిగ.